చాలా సింపుల్ పర్సన్ నాకు ఇది వచ్చు నాకు ఇది తెలుసునో చెప్పడం అనేది లేదు ఎవరైనా గ్రహించుకున్న వాళ్ళు ఒక రకంగా అదృష్టం ఉంటుంది కాబట్టి నటరాజు గ్రహించాడు ఆయన గురించి అంతే మంచి క్యారెక్టర్స్ పడినా అలా పడ్డాయి చాలా అదృష్టవంతులు కాబట్టి అంటే ఇప్పుడు మీ జాతకం అని చెప్పారు కదా సరేలేండి మన అందరి జాతకాలు బాగున్న వాళ్ళందరికి నటుడు ధర అంత గొప్ప వ్యక్తి అతను చాలా కళాకారుడుగా ఈ హైట్స్ అండి చంద్రమోహన్ గారిని మించిన నటుడే లేడు నిజంగా నేను ఇవాళ మీకు నేను చెప్తున్నా ఆయన ఏంటంటే చాలా మంది ఆయన గురించి కామెంట్లు చేసిన సందర్భాలు స్టేజ్ మీద అంటే ఊరికే జస్ట్ ఫర్ క్యాజువల్గా చంద్రమోహన్ ఇంకో రెండు అడుగులు ఎత్తుంటేనా అసలు మా పని అందరి పని అయిపోయింది అని చాలా మంది మాట్లాడారు నాకు తెలుసు స్టేజ్ మీద యాక్చువల్లీ నన్ను అడిగితే హియాడ్ అతని లైఫ్ లోనే కాదు ఇంకొక వంద సంవత్సరాలు కూడా బతకడానికి తగ్గని గొప్ప క్యారెక్టర్లు చేశారండి అవును అవును మీకు బా అంటే పెళ్ళైన కొత్తలో మీ నాటికే ఆయన నలభై సినిమాలు కంప్లీట్ అయ్యాయి తర్వాత ఆయన కెరీర్ చాలా స్పీడ్ గా పెద్దవాళ్ళందరితో అందరితో చేశారు ఆయన మీద సినిమాలు వచ్చినాయి ఓ సీత కదా అవన్నీ అయ్యో మామూలు సీతమహాలక్ష్మి నేను మందునే తాళూరు రామేశ్వర గారు వచ్చి వెళ్ళారు మా అమ్మాయిని ఎప్పుడు ఆయన సీతాలని పిలిచేవారు అనమాట చాలా మంచి ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళంతా ఓకే మీకు బాగా నచ్చిన సినిమాగా మీరు చెప్పాలి అన్ని రకాలుగా ఒక కథ పరంగా కానీ క్యారెక్టర్ పరంగా కానీ ఆయన పెర్ఫార్మెన్స్ ఆయన ఏ ఈ పెర్ఫార్మెన్స్ కి లోపం చేయలేదు బట్ ఒక ఇది బ్రహ్మాండమైన సినిమా చంద్రబాబు మీకు అనిపించింది మాకు అనిపించచ్చు చాలా అంటే చాలా ఛాలెంజింగ్ క్యారెక్టర్ అని చెప్పాలంటే పదహారేళ్ళ వయసు పదహారేళ్ళ వయసు తర్వాత నాకు సీతామహాలక్ష్మి ఓటి చాలా ఇష్టం చాలా చేశారు ఆయన కలికాలం కలికాలం ఒక అందులో అమ్మాయి ఇన్సూరెన్స్ లేదని చెప్పి ఇన్సూరెన్స్ కోసం తండ్రి చచ్చిపోయడానికి ప్రొజెక్ట్ చేసి మనీ తీసుకున్న తర్వాత తండ్రి బతికొండి వెనక్కి ఫ్యామిలీ అందరూ నువ్వు చచ్చిపోయితే బాగుండేది అన్నట్టుగా ప్రవర్తిస్తారు ఆఖరికి వాళ్ళు ఎవరో చెక్కింగ్ వస్తున్నారంటే ఇతను నువ్వు వెళ్ళిపో అంటారు అనమాట అప్పుడు ఒక చూపు చూస్తాడు వెనక్కి తిరిగి నాకు కోసేస్తుంది అంటే వాట్ ఈస్ ఫైనలీ సంసారాలు ఇన్ని బాధ్యతలు భరించిన తర్వాత యాక్చువల్లీ వాట్ ఈస్ మై వాల్యూ అన్నది ఏదో అంత మొత్తం ఇదంతా ఒక్క చూపుతో అలా అతను చాలా చాలా అలాంటివి అంటే నోట్ చేస్తే చాలా ఎక్స్ట్రాడనరీగా మనకి కడి కడిపిసి చాలా చాలా అద్భుతమైనది కూడా ఇప్పుడు చెప్పినప్పుడు ఆ మందులు చీటి జేబులో పెట్టుకుని బయటికి వస్తాడు చూడండి ఆ సీన్ ఎక్స్ట్రా సీన్ నిజంగా మామూలు సీన్ కాదు ఏ అది దట్ వాస్ యాక్చువల్లీ బ్లెస్సింగ్ ఫర్ హి అండ్ గ్యాస్లో ఆ పాత్రలో ఇమిడిపోవడం అనేది చాలా కష్టమైన విషయం తను ప్రాక్టీస్ చేసింది కాదు అది తను ఆ ఛానల్లో అంటే మాకందరికి ఇంట్లో వాళ్ళకి మటుకే హార్దాం మమ్మల్ని అందరినీ హండలు కొట్టేసి మాట్లాడేసి కేకలేసి ఏం అది ఇది అంటుండే వ్యక్తి అక్కడికి వెళ్ళగానే అలా ఉంటారని మనం ఊహించుకోమన్నమాట ఒకసారి మేము ఏదో షూటింగ్ ఏదో ప్రీవియస్ నేను విజయ వాహిని స్టూడియోకి వెళ్ళాం నేను పిల్లలు మా కృష్ణ తర్వాత ఇంకెవరో మేనల్లుళ్ళు ఎవరో ఉన్నారు వాళ్ళు వాళ్ళు కూడా వచ్చారు అందరం వెళ్ళాం అయిపోయిన తర్వాత అక్కడ పక్కనే షూటింగ్ జరుగుతుంది వాళ్ళని అక్కడ చూసి నా దగ్గర రమ్మని చెప్పి కవర్ చేశారు సరే మేము అక్కడికి వెళ్ళాం మేడం వెళ్ళేటప్పటికి ఎవరో ప్రొడ్యూసర్ డబ్బులు ఇవ్వలేదు మా కృష్ణ ఏమో నేను కలెక్ట్ చేస్తాను మా ఏదో చెప్పినట్టున్నాడు ఆయన ఏదో చెప్పేశాడు ఇతను ఊరుకున్నట్టు ఏంట్రా ఏమైంద్రా అని చెప్పి మా కేకలేస్తున్నారనమాట కేకలేస్తున్నా అందరూ సైలెంట్ అయిపోయాం ఏం లేదు అంటే సైడ్ సైడ్కి వచ్చామని అది అంటే మాట్లాడుతున్న వారు సడన్గా షూటింగ్ షార్ట్ రెడీ అన్నారు బాబోయని చూస్తే చాలా అమాయకుడు వేషం ఈ రోజాపూర్ గారి తెలుగులో ఏమిటో దాని పేరు మర్చిపోయాను నేను తమిళ్లో రోజాపూర్ శివకుమార్ చేశాడు ఆ క్యారెక్టర్ నేను తెలుగులో చేస్తున్నాను అనమాట చాలా అమ్మాయికుడు గడ్డం పెంచేసి ఈ బొమ్మలు ఇవన్నీ అమ్ముకుంటూ ఉంటారు నితిన్ అది అమ్మాయి కోసం ఆ వైఫ్ అంటే చాలా ఇష్టం సో బట్ దట్ గెల్ చీట్ సిమ్ అదనమాట ఆ క్యారెక్టర్ అది ఉంటే అది ఎంత ఎంత వేలతనంగా ఎంత దీనంగా ఉండే క్యారెక్టర్ అనమాట ఇక్కడేమో ఫైవ్ మహారుదులాగా వస్తున్నాడు మమ్మీ లేదంటే అన్నీ అక్కడ ఆ వాళ్ళు పిలిచారు షాట్కి షార్ట్కి వెళ్ళగానే బాబాయ్ ఈ మూడ్లో వెళ్ళాడు ఏం యాక్ట్ చేస్తాడా చూస్తే మా అది అలాంటి క్యారెక్టర్ అనుకుని జస్ట్ యువర్ ఆల్ థింకింగ్ వెళ్ళి షార్ట్ అనగానే అండి కెమెరా చూడగానే మేము మేమే అందరికీ కళమె నీళ్ళు వచ్చేసాయి ఆ షార్ట్ చేసినప్పుడు అంత అద్భుతంగా చేసి మళ్ళీ వెంటనే రంగ రంగ ప్రవేశం మళ్ళీ వచ్చి వెనక్కి వచ్చి మళ్ళీ ఏదో అన్నీ అడుగుతున్నారు అనమాట ఏం చేస్తున్నారు మీరు అది ఇది అప్పుడు అనుకున్నాను నేను అసలు లాగా అందులోకి వెళ్ళగానే దట్ పర్సన్ వాజ్ ఏ ఉన్నా అలా విడిపోవడం ఇంకోటి ఆయనకి ఉండేది ఒక ఇదేంటంటే అంటే నాకు కొంచెం భయానకమైన ఇదేమిటంటే అసలు సాహసం చేయడానికి భయపడేవారు కాదండి సినిమా షూటింగ్స్లో చాలా తక్కువ సార్లు నాకు తెలిసి ఏమైనా ఆయన ఏమో ప్రొడ్యూసర్స్కి తెలిసి ఉండొచ్చు ఏదైనా కాంప్రమైజ్ అయ్యారేమో నాకు తెలియదు కానీ నాకు మట్టుకు ప్రతి సాహసం ఈ చేసేవాడు ఎలా చేసేవారంటే ఇప్పుడు ఒకసారి పగల కాల్ షీట్స్ ఇవ్వలేక నైట్ ప్రొడ్యూసర్ కాల్ షీట్స్ వస్తే నూతిలో అమ్మాయి పడిపోతుండేదో అది పట్టుకుని చేత పట్టుకుని దిగాలన్నమాట ఇలా దానిలోకి అది నైట్ షూటింగ్ ఆయన ఏమో ఏదో మామూలుగా సెట్ వేస్తారు ఈ నూతులు అవన్నీ ఆయన ఆయన ప్రొడ్యూసర్ గారు ఏమో నిజంగా నువ్వు పెట్టారు సరే ఈ అమ్మాయి ఏదో అరుస్తున్నట్టు ఆర్తనాదాలు చేస్తున్నట్టు ముందు కొంత బిల్డప్ ఇచ్చారు తర్వాత హీరో పరిగెత్తుకుంటూ వాళ్ళు దిగాలి ఈయన దిగుతూ మొత్త ఆయన కూడా ఏమనుకున్నారంటే మామూలు ఒరిజినల్ నువ్వు అని అనుకున్నారో లేదో తెలీదు సాహసం చేయరా దింపగానే దిగిపోయారు అనమాట ఇకపోతే థర్డ్ ఫిఫ్ట్ తెగిపోయింది నైటు అసలు అప్పుడు ఏవో ఒక సినిమాకి సంబంధించిన లైట్లు ఉంటాయి అప్పటికి ఇంకా మళ్ళీ వీళ్ళంతా వెళ్ళి ఎవరో దూకి దాన్ని మళ్ళీ అగైన్ టు బ్రింగ్ హిమ్ బ్యాక్ ఇట్ వాస్ చాలా టెరిఫిక్ సీన్ అనమాట ఓసారి గోదావరిలో కొట్టుకుపోయారు అలాగా మన కన్నప్ప కన్నప్పగారు కెమెరామ్యాన్ అనుకుంటాను ఈ హీరోయిన్ బ్యాగ్ పోతే హీరోయిజం చూపించడం కోసం హీరో దుక్కుతాడనమాట అది ఏం మన గుర్తులేదు నాకు ఆ బ్యాగ్ తీసుకురావడానికి వెళ్తే అక్కడ సుడికునే ఉంది అమ్మా ఈయనకి తెలియదు బ్యాగ్ కోసం ఇదికుంటూ ఇదికుంటూ వెళ్ళిపోతున్నారనమాట వెళ్ళిపోతుంటే గారికి కనబడుతుంది కెమెరాలోంచి అందుకని బ్యాక్ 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 అంటుంటే ఇనికి బ్యాక్ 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 అని వినబడి ముందుకు వెళ్ళిపోతున్నారు ఏం చేయాలో పాపం ఎవరో ఈ షూటింగ్ చూడడానికి వస్తారు కదా అప్పుడు అప్పట్లో ఏంటంటే ఎవరైనా సినిమా వాళ్ళు కనబడ్డారంటే వాళ్ళు దేవుళ్ళ కింద లెక్క ఎందుకంటే అవుట్డోర్ ఉండేవి కావు చాలా తక్కువ ఉండేవి సో అందుకని నేను చుట్టూ షూటింగ్ చూడ్డానికి చేరారు ఓ పిల్లాడు చిన్న వేసుకుని వాడు అటే దొరుకుతున్నాడు అనమాట ఈ మన షార్ట్లోకి వస్తున్నాడని నువ్వు తప్పుకో నువ్వు తప్పుకో అంటున్నారు ఎవరు వాడు వినిపించుకోకుండా అక్కడ ఎక్కడో చుట్టూ తిరుగుతున్నాడు అనమాట తర్వాత వాడిని వాడిని తిట్టి అందరు బయటికి పంపించారు వాడు అక్కడే ఉన్నాడు వాడికి తెలుసు కదా గోదావరిలో వాడికి అందుకే వాడికి అక్కడ సుడిగుండ ఉండి హీరో గారు అట్లా వెళ్ళిపోతున్నారని వీడికి టెన్షన్ స్టార్ట్ అయ్యి వాడి షార్ట్ గీటు చూసుకోకుండా వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే ఇండి మునిగిపోతున్నాడు ఆ కుర్రాడు కర్ర ఇచ్చి ఇది అది పట్టుకుని బయటికి లాగాడు అనమాట అప్పుడు అసలు ఆ నిజంగా అపద్భాంధుడు భగవంతుడు పంపించాడు అతను అనిపించింది నాకైతే లేకపోతే సుడిగుండంలో ఏం చేయలేమండి ఎవ్వరు ఏం చేయలేమండి అక్కడే కదా సావిత్రి గారు కూడా అక్కడే పడిపోవాల్సింది గోదావరి సుడుగుండు గోదావరి గోదావరి అక్కడే సేమ్ స్పాట్మన్సూ షూటింగ్ ట్రైన్ శ్రీ వజ్ ఆల్సో రెస్క్యూడ్ లైక్ ది అదే అంట ఇలాంటి సాహసాలు విపరీతంగా ఉన్నాయి అనమాట నాకు అందుకని నీ లైఫ్లో ట్రైనింగ్ ఎలా అయిందంటే అసలు నేను చాలా భయస్తురాల్ని పిరికి ఎక్కువగా మాట్లాడేదాన్ని కాదు అలా ఉన్న దాన్ని నాకు పిల్లలు ఈ ఈయనేమో ఇలా ఎప్పుడు ప్రమాదాల వల్ల వాట్ నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి ఏదైనా క్లై క్రైసిస్ వస్తే కూర్చుని ఏడ్చేంత లగ్జరీ కూడా నాకు ఉండేది కాదు థింక్ వాట్ నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి అని అది అది అంత భయంకరంగా నా పర్సనాలిటీని మార్చింది మటుకు ఈయన ఇచ్చిన షాక్స్ షాక్స్ అనమాట ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమవుతుందో అది భయం ఉండేది ఎప్పుడు నాకు అందులో నేను ఒక్కదాన్ని అవ్వడం వల్ల ఎవరు మై హస్బెండ్ ఎవ్రీథింగ్ టు మీ ఆ అంటే మా నాన్నగారు కూడా నాకు బై చిన్న పాప పుట్టే ఫోర్ కి నాన్నగారు కూడా పోయారు నాకు మూడేళ్ళగా అమ్మపోయారు అందుకని నాకు ద ఓన్లీ పర్సన్ హూమ్ అంటే హూ ఈస్ వెరీ క్లోజ్ టు మీ లక్కీగా ఈయన వల్ల ఫ్యామిలీ కూడా వచ్చింది పెద్ద ఫ్యామిలీ అవడం వీళ్ళందరూ ఆయనకి అంతమంది సిస్టర్స్ ఉండడం అందరూ కూడా మేమందరం కూడా కలిసి ఉండడం అది దట్ ఫర్ మీ ఇండైరెక్ట్లీ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి